Sama six TV news కి స్వాగతం. మండల కేంద్రమైన ముధోల్లోని జటాశంకర్ ఆలయ ప్రాంగణంలో హనుమాన్ జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని బీసీ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కుస్తీ పోటీలు హోరాహోరీగా సాగాయి. చుట్టుపక్కల గ్రామాలకు చెందిన మల్లయోధులతో పాటు మహారాష్ట్రకు చెందిన మల్లయోధులు పాల్గొన్నారు. మల్లయోధులు చివరి వరకు నువ్వా నేనా అనే రీతిలో పోటీ పడిన తీరు చూపరుల్ని కనువిందు చేసింది. ముఖ్యంగా చిన్నారులు సైతం కుస్తీ పోటీలో పాల్గొని ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. చివరి కుస్తీ పోటీలో గెలుపొందిన విజేతకు ఐదు వేల నగదును అందించారు. దాదాపు మల్లయోధులకు లక్ష వరకు నగదు బహుమతుల్ని ప్రదానం చేశారు. ప్రతి సంవత్సరం ముధోల్ కుస్తీ పోటీలు అంటే మల్ల యోధులకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో వీక్షకులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సైతం కుస్తీ పోటీల సందర్భంగా గట్టి బందోబస్తు నిర్వహించారు. కుస్తీ పోటీలను చూడడానికి యువకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ అధ్యక్షుడు గుంజలోళ్ల నారాయణ, కోశాధికారి మేత్రి సాయినాథ్, మున్నూరు కాపు సంఘం తాలూకా అధ్యక్షుడు రోళ్ల రమేష్, సంఘం సభ్యులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఉఠ. పో నువ్వు పో.
ఈ సంవత్సరం కూడా హనుమాన్ జయంతిని పురస్కరించుకొని పరంపరగా కొనసాగుతూ వస్తున్నటువంటి మన ముధోల్ ఆచారం హనుమాన్ జయంతి రోజు మంచి మల్ల యోధులను పిలిపించి కుస్తీ పోటీలు నిర్వహించడం గ్రామ సంఘం తరఫున మన వెనుకబడిన తరగతుల సంఘం ద్వారా ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. అదే మా అన్ని హనుమాన్ మందిరాల వద్ద జరపడం జరిగింది. దాని తర్వాత కుస్తీ పోటీలు నిర్వహించగా ఈరోజు మొదటి బహుమతి ఐదు వేల రూపాయలు మన రోహిత్ బిద్రలికి చెందినటువంటి సంజు పటేల్ గారు అస్సాకు చెందిన సంభాజీ పటేల్ మీద విజయం సాధించిండ్రు. దానికంటే ముందు మూడు వేల రూపాయల కుస్తీ దిలీప్ గారు అని చెప్పి ఆయన కూడా మహారాష్ట్ర మల్ల యోధులు వీరందరూ ప్రతి సంవత్సరం వస్తున్నారు. వచ్చినటువంటి మల్ల యోధులందరికీ మా గ్రామ సంఘం తరఫున మేము బహుమతులు ఇచ్చి వారికి దారి ఖర్చులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మా ఆనవాయితీ. మా గ్రామ ఈసారి అంటే పోయినసారి కూడా గుంజల నారాయణ అధ్యక్షుడు, కోశాధికారిగా సాయినాథ్, అదేవిధంగా ఉపాధ్యక్షులు, కార్యదర్శి, సహకార్యదర్శులతో పాటు మా దగ్గర ఉన్నటువంటి ముప్పై ముగ్గురు గ్రామాభివృద్ధి కమిటీ సంఘం మెంబర్లు అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి ఏ చిన్న కొట్లాట కానీ కయ్యం కానీ ఏ దుర్ఘటన జరగకుండా మా గ్రామాభివృద్ధి కమిటీ మెంబర్లందరూ కూడా దీని మీద దృష్టి సారిస్తూ మా ముధోలు గ్రామ రక్షక భటులు సిబ్బంది మా పోలీస్ స్టేషన్ ద్వారా కూడా మాకు రక్షణ కల్పించడం జరుగుతుంది. మాకు రక్షణ కల్పించినటువంటి ఎస్ఐ గారికి, సిఐ గారితో పాటు మా గ్రామస్తులందరూ దీంట్లో యువకులు, పెద్దలు అందరూ పాల్గొన్నారు. అందరికీ కూడా సంఘం తరఫున కృతాభినందనలు. వారికి ఎప్పటికీ కూడా ఇదే విధంగా కలిసికట్టుగా ఉండాలని అని చెప్పి ప్రార్థిస్తా ఉన్నాను.